Hello friends, welcome back to our channel NV Telugu trending vehicles. ఈరోజు మన ఛానల్కి వచ్చేసి మహీంద్రా యువో 575D tractor మరియు ట్రాలీ ఆల్ ఇంప్లిమెంట్స్ అయితే అమ్మకానికి రావడం జరిగింది. ట్రాక్టర్, ట్రాలీ మరియు ఆల్ ఇంప్లిమెంట్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మహీంద్రా యువో మోడల్ వచ్చేసి 2017. ట్రాక్టర్కి అయితే ఎలాంటి డ్యామేజెస్ కానీ, రిపేర్స్ కానీ, ప్రాబ్లమ్స్ కానీ ఏమీ లేకుండా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ట్రాక్టర్ యొక్క అన్ని పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి. ట్రాక్టర్పై ఎలాంటి ఫైనాన్స్ అయితే ఏమీ లేదు. ట్రాక్టర్కి వచ్చేసి సింగిల్ ఓనర్. ఈ ట్రాక్టర్ని అయితే వారు ఎక్కువగా దమ్ చేయడం జరగలేదు. ట్రాక్టర్కి ఎలాంటి కలర్ షేడ్ అయితే ఏమీ జరగలేదు. ట్రాక్టర్ తీసుకోవాలనుకున్న వారు compulsory engine oil, gear oil అయితే చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ట్రాక్టర్ యొక్క టైర్లను చూసుకున్నట్లయితే కేవలం 30% మాత్రమే యూజెస్గా ఉన్నాయి. ట్రాక్టర్తో పాటు ఇస్తున్నటువంటి ట్రాలీకి అయితే ఎలాంటి ప్రాబ్లం లేకుండా గుడ్ కండిషన్లో ఉంది. ట్రాలీ యొక్క కలర్ అయితే పోయినట్టు కనిపిస్తుంది మనకు పూర్తిగా. ట్రాలీ యొక్క టైర్లను చూసుకున్నట్లయితే 50% అయితే యూజెస్గా ఉన్నాయి. ట్రాలీ యొక్క బాడీ చూసుకున్నట్లయితే ఎలాంటి డ్యామేజెస్ కానీ సొట్టలు లేకుండా పర్ఫెక్ట్గా ఉంది. మహీంద్రా యువో 575D ట్రాక్టర్తో పాటు వారు ఇస్తున్నటువంటి implements cultivator, wheels, jumbo, plough అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మహీంద్రా యువో 575D tractor మరియు ట్రాలీ ఆల్ ఇంప్లిమెంట్స్ కలిపి వారు రేట్ అయితే 5,70,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ట్రాక్టర్ని చూశాక రేట్ మాట్లాడుకోవచ్చు. ట్రాక్టర్ యొక్క లొకేషన్ వచ్చేసి నిర్మల్ డిస్టిక్, తెలంగాణ. ట్రాక్టర్ మరియు ట్రాలీ ఆల్ ఇంప్లిమెంట్స్ కనుక మీకు నచ్చినట్లయితే కొనుగోలు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే కస్టమర్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అతనికి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రాక్టర్ని పూర్తిగా పరిశీలించి అంతా పర్ఫెక్ట్గా ఉందని మీకు అనిపించినట్లయితే కొనుగోలు చేసుకోవచ్చు.